హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే Celtic cross spread. So మీ లవ్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. మన జీవితంలో చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఒక్కోసారి జాబ్ రిలేటెడ్ అవ్వచ్చు, హెల్త్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే మనీ అవ్వచ్చు, లవ్ లైఫ్ అవ్వచ్చు. ఓకే, నా దగ్గర నా ఛానల్లో వచ్చే వాళ్ళందరూ మ్యాక్సిమము లవ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తోటే నా దగ్గరికి వస్తారు. పర్సనల్ రీడింగ్స్ కానీ, నా వ్యూవర్స్ చూసే వీడియోస్ కానీ అన్నీ దాని రిలేటెడే. సో దానికోసం అని చెప్పేసి ఈ రీడింగ్ అనేది చేస్తున్నాను. కెల్టిక్ క్రాస్ స్ప్రెడ్ అనేది ఎప్పుడు చెప్తాను కదా, ఇది ఒక పురాతనమైన టెక్నిక్ అనమాట. మన ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ తెలుసుకోవడానికి, ప్రస్తుత సిచ్యువేషన్ తెలుసుకోవడానికి, అలాగే పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అన్నీ ఈ రీడింగ్లో తెలుస్తాయి అనమాట. ఓకే, ఇది ఎస్ are no అనే క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చెప్పలేం, కానీ మన పరిస్థితిని మనం క్లియర్గా అర్థం చేసుకోవడానికి, మనం ఉండే ప్రాబ్లమ్ని క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఓకే, సో ముందుగా ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్ కానీ, కమెంట్ కానీ, సబ్స్క్రైబ్ కానీ చేయండి. అలాగే నా రీడింగ్స్ నచ్చినట్టయితే మీరు please like, share and subscribe to my channel. అలాగే మీకు టారో నిజంగా నేర్చుకోవాలి అనుకుంటే కనుక నా దగ్గర షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ రెండు కోర్సులు అనేది స్టార్ట్ అయినాయండి, స్టార్ట్ చేశాను. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడితే నేను మిమ్మల్ని ఆ కోర్సులో అనేది జాయిన్ చేస్తాను, వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాను. ఓకేనా? సరే, let start the reading అండి. ఇక్కడ 10 కార్డ్స్ ఉంటాయన్నమాట. 10 కార్డ్స్ 10 మీనింగ్స్ చెప్తాయి మనకి. ఆ మీనింగ్స్ బట్టి మన సిచ్యువేషన్లో మనకు క్లారిటీ వస్తుంది. కార్డ్ నెంబర్ 1 వచ్చేసి ప్రెజెంట్, కార్డ్ నెంబర్ 2 వచ్చి ఛాలెంజ్, కార్డ్ నెంబర్ 3 వచ్చేసి పాస్ట్ అనమాట, రీసెంట్ పాస్ట్. కార్డ్ నెంబర్ 4 వచ్చి నియర్ ఫ్యూచర్, కార్డ్ నెంబర్ 5 వచ్చేసి మీరేంటి ఈ పరిస్థితిలో మీరేం చేస్తున్నారు, కార్డ్ నెంబర్ 6 వచ్చేసి reason for the issue, card number 7 me fears అనుకోవచ్చు, లేదంటే సబ్ కాన్షియస్ మైండ్ ఏమైనా మీకు గైడెన్స్ ఇస్తుందా అది కూడా అవ్వచ్చు. కార్డ్ నెంబర్ 8 వచ్చేసి మీ చుట్టుపక్కల ఉండే ఎన్విరాన్మెంట్. కార్డ్ నెంబర్ 9 వచ్చేసి మీ hopes, wishes, ideas. Card number 10 వచ్చేసి పాసిబుల్ అవుట్కమ్ అనమాట. Okay, so bottom of the deck వచ్చేసి జస్టిస్ వచ్చింది. ఓవరాల్ ఎనర్జీ వచ్చి జస్టిస్, తులారాశి, బ్యాలెన్స్.
అండ్ జస్టిస్, న్యాయం. ఓకే, కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయా? ఎస్. ఓకే, ఫస్ట్ కార్డ్ వచ్చేసి మీకు the present. ఏం జరుగుతుంది ప్రెజెంట్లో? ప్రెజెంట్లో ఏం జరుగుతుందంటే మీరు ఒక ప్లాన్ అనేది చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మీరు దూరంగా ఉన్నారు మీ పర్సన్కి, మీరు ఇప్పుడు ఇద్దరు కలిసి లేరు. సో మీరు మేబీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ గ్లోబ్ అనేది కనిపిస్తుంది, అంటే మీరు ట్రావెల్ చేసి మీ పర్సన్ చూడాల్సి రావచ్చు. సో అలాగా మీరు ఏదో దీర్ఘంగా ఆలోచించి ఒక ప్లానింగ్ అనేది చేస్తున్నారనమాట. ఈ పరిస్థితిని ఏ విధంగా నేను ముందుకు తీసుకువెళ్ళాలి, ఈ కనెక్షన్ని ఏ విధంగా నేను బెటర్ చేసుకోవాలి అనే ఆలోచన అయితే మీకు ఉంది ఈ కనెక్షన్లో. అది మీ ప్రెజెంట్. సో ఛాలెంజ్ ఏంటంటే 8 ఆఫ్ వాండ్స్. అదేంటంటే మీకు ఇద్దరికి మాటలు అనేవి లేవు, కమ్యూనికేషన్ లేదు, కనెక్షన్ లేదు, ఒకళ్ళ మనసులో ఏముంది అని ఇంకొకరికి తెలియటం లేదు. సో దానివల్ల ఏంటంటే ఇద్దరు కూడా చాలా బాధపడుతున్నారు. అంటే బేసిక్గా ఏంటంటే అసలు ఏం జరుగుతుంది అనేది మీ ఇద్దరికి ఒకళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఇంకొకరికి తెలియకుండా అయిపోయింది. దానివల్ల అదే ఒక పెద్ద ఛాలెంజ్గా అయింది, ఒక పెద్ద బ్లాకేజ్ లాగా ఉందన్నమాట. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యలో? రీసెంట్ పాస్ట్లో చెప్పాలంటే అండి, మీ ఇద్దరి మధ్యలో చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు ఈ కనెక్షన్లో, చాలామంది గొడవలు పెట్టారు మీ మధ్యలో, చాలా పుల్లలు పెట్టారు, కాంపిటీషన్ ఎక్కువ ఉంది. అది మీకు కానీ మీ పర్సన్ కానీ చాలా కాంపిటీషన్ ఉంది ఈ కనెక్షన్లో. ఎవరికి తోచిన సలహాలు వాళ్ళు ఇవ్వటము, వెనకాతల చెడ్డ మాటలు చెప్పడము, సో ఇలాంటివన్నీ కూడా మీ పాస్ట్లో, రీసెంట్ పాస్ట్ అనమాట. మరీ పెద్ద దూరంగా వెళ్ళిపోనవసరం లేదు. రీసెంట్ పాస్ట్లో అయితే కనుక మీకు 1 month to 3 months మధ్యలో మీ ఇద్దరి మధ్యలో చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు. మీకు చాలా గొడవలు అయితే జరిగినాయి, అంటే మిస్అండర్స్టాండింగ్స్, బేసిక్గా మిస్అండర్స్టాండింగ్స్ జరిగినాయి. చాలా ఒక రకంగా చెప్పాలంటే ఒక నమ్మలేని పరిస్థితి అనమాట. మీరు వాళ్ళని నమ్మకపోవడం, వాళ్ళు మిమ్మల్ని నమ్మకపోవడము, ఇట్లాంటి పరిస్థితి అనేది వచ్చింది. ఓకే, సో నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది? Page of wands. Near ఫ్యూచర్లో ఏంటంటే ఒక యాక్షన్ అనేది కనబడుతుంది, ఒక ఇన్ఫర్మేషన్, కమ్యూనికేషన్ అనేది కనబడతా ఉంది. సో ఏంటంటే ఏదైతే అయింది అనేసి ఒక ఇమ్మెచ్యూర్డ్ ఎనర్జీ కూడా కనిపిస్తూ ఉంది నియర్ ఫ్యూచర్లో. సో మీరైతే యాక్షన్ తీసుకుంటారు, అది అయితే నాకు కనిపిస్తూ ఉంది. దానికి ఏంటంటే మీ ప్రైడ్, ఈగో ఏదైతే ఉందో దాన్ని కొంచెం పక్కన పెట్టి మీరు ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తారు. ఓకేనా? సో మీరు ఏం చేస్తున్నారు అసలు ఈ సిచ్యువేషన్లో? సో మీరేంటంటే చాలా హాట్ అండ్ కోల్డ్గా ఉన్నారు. ఈ పరిస్థితిలో మీరు ఏంటంటే మీరు ఏది చెప్పలేని పరిస్థితి. ఒకసారి హ్యాపీగా ఉంటారు, ఒకసారి సాడ్గా ఉంటారు, క్లోజ్గా ఉంటారు, ఒకసారి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. మీరేంటంటే ప్రస్తుతానికి ఈ కనెక్షన్ గురించి కాకుండా ముఖ్యంగా మీ జాబు, మీ మనీ, మీ కెరీర్ పైన మీరు ఆలోచిస్తున్నారు. మీ పదవి అదే మీకు ముఖ్యం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ లవ్ లైఫ్ పైన మీకు పెద్దగా ఫోకస్ అనేది లేదు. మీరు ఈ సిచ్యువేషన్లో ఏంటంటే మీరు సైలెంట్గా నార్మల్గా ఉన్నారు. ఒక స్తబ్దత అనేది కనిపిస్తూ ఉంది మీకు. ఎంతసేపు మీ అదర్ ఏరియాసే కనిపిస్తున్నాయి కానీ మీకు ప్రస్తుతానికి లవ్ లైఫ్ పైన పెద్దగా ఫోకస్ చేయట్లేదు మీరు. ఓకేనా? సో ఈ సమస్య కారణం ఏంటి? ఈ సమస్య కారణం ఏంటంటే మీ పర్సన్ మీకు ఇది కమిట్మెంట్ ఇవ్వకపోవడం. వీళ్ళు ఏంటంటే ఒక కమిట్మెంట్ ఫ్రీక్ మీ పర్సన్. సో మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకి మీతో ఎంజాయ్ చేయడం ఇష్టము, మీతో హ్యాపీగా గడపడం ఇష్టము, మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళడం ఇష్టం, తిరగడం ఇష్టం, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళు ఎంత క్విక్గా లవ్లో పడ్డారో అంతే క్విక్గా వాళ్ళకి వాకవే కూడా చేసేసారనమాట. అంటే ఏంటంటే ఒక ఇర్రెస్పాన్సిబిలిటీ, వాళ్ళకి ఒక బాధ్యత లేదు, బాధ్యతారాహిత్యం అంటారు చూసారా, ఒక బాధ్యత లేకుండా వాళ్ళు బిహేవ్ చేశారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఈ ఇష్యూ అనేది ఎందుకు వచ్చింది, మీ ఇద్దరికి సపరేషన్ వచ్చింది, ఈ మాటలు లేకపోవడం కానీ ఏది కానీ ఈ వ్యక్తి యొక్క బాధ్యతారహితమైన బిహేవియర్ వల్ల వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలని కానీ వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలని కానీ అటువంటి ఉద్దేశం అయితే లేదు. సో కానీ మీరేంటి, మీరు ఒక స్టేబుల్ లైఫ్ కోరుకుంటున్నారు, మీరు ఆ వ్యక్తితో జీవితాంతం ఉండాలనుకుంటున్నారు. సో అది ఇక్కడేమో కనిపించట్లేదు అనమాట. సో అందరూ చెప్తున్నారు ఈ కనెక్షన్ అనేది మీకు మంచిది కాదు, మీరు ముందుకు వెళ్తే మీరు ఖచ్చితంగా ఒక దెబ్బ తింటారు అనేది చెప్తున్నారు. కానీ మీరు చాలా డీప్గా ఆ వ్యక్తితోని మీరు లవ్లో పడ్డారు, కానీ ఆ వ్యక్తి కూడా పడ్డారు. కానీ వాళ్ళకి మీతో ఫ్యూచర్ అనేది వాళ్ళకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఈ ప్రస్తుతానికి మనం ఎంజాయ్ చేద్దాము, మనం ఇలాగే గడుపుదాము అన్నట్టుగా ఆ వ్యక్తి ఉన్నారు. కమిట్మెంట్ అంటే వాళ్ళకి ఇష్టం లేదు. ఓకే, సో మీ ఫియర్స్ ఏంటి? మీ ఫియర్స్ ఏంటంటే ఈ దూరం ఇలాగే దూరం అయిపోతుందా, ఇలాగే ఒకరినొకరు మాట్లాడకుండా దూరం నుంచి చూసుకుంటానే ఉండిపోతామా లైఫ్ లాంగ్, ఇంకా మేము అసలు ఇద్దరం కలుస్తామా అంటే యాక్షన్ తీసుకోరేమో ఈ పర్సన్ అనేది మీకు చాలా భయం అనమాట.
ప్లస్ అడ్వైస్ కూడా ఏంటంటే మీరు ఫస్ట్ ఫౌండేషన్ అనేది కేర్ఫుల్గా చూసుకోండి. మీ కనెక్షన్కి ఫౌండేషనే లేదు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ముందుకు వెళ్ళిపోయారంటే కనుక ఫౌండేషన్ లేకపోతే ఏ బిల్డింగ్ కూడా నిలబడదు. సో మీరు ఫస్ట్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా పెట్టుకోండి, ఆ తర్వాత ఈ కనెక్షన్ అనేది ఆటోమేటిక్గా ముందుకు వెళుతుంది. మీ భయం ఏంటంటే ఈ వ్యక్తి ఇంకా యాక్షన్ తీసుకోరు, వాళ్ళు సైలెంట్గా మిమ్మల్ని దూరం నుంచి చూస్తూ ఉంటారు, మిమ్మల్ని అడ్మైర్ చేస్తారు, ఇష్టపడతారు, కానీ మీ దగ్గరికి రారు అనే భయం అయితే మీలో ఉందన్నమాట. సో మీ చుట్టుపక్కల ఏం జరుగుతూ ఉంది, మీ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది? మీరేంటంటే ఏదో ఒక సైకిల్ అనేది కంప్లీట్ చేశారు, లేదంటే మీరు ఒక ట్రావెల్ చేసి వచ్చుండొచ్చు. మీకు ఈ ప్రస్తుత పరిస్థితి ఏదైతే ఉందో దానిని మీరు చాప్టర్ అనేది క్లోజ్ చేసేసి ఉంటారు. ఇంకా ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళట్లేదు అన్నట్టుగా మీరు చాప్టర్ అనేది క్లోజ్ చేశారు బయటికి, కానీ మనసులో మాత్రం మీరు ఇంకా ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారు, ఇలాంటి టారో రీడింగ్స్ చూస్తున్నారు, పర్సనల్ రీడింగ్స్ అనేది తీసుకుంటున్నారు, మీరు టెన్షన్ పడుతున్నారు, బాధపడుతున్నారు. సో మీరేంటంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇంకా ఈ కనెక్షన్ అనేది ఇంకా కంప్లీట్ చేసేయి, ఈ కనెక్షన్ అనేది నీకు మంచిది కాదు అని మీ వెల్ విషర్స్ చెప్పడం కూడా జరుగుతూ ఉందన్నమాట. ఓకే, సో మీ విషెస్ అండ్ ఐడియాస్ ఎలాగున్నాయి? మీరేంటంటే చాలా బాధలో ఉన్నారు, రాత్రులు అసలు నిద్ర పట్టకుండా టెన్షన్లో, మళ్ళా మీరు ఒక డిప్రెషన్లో ఉన్నారు, చాలా పాతల జరిగిన విషయాలన్నీ పదే పదే మీకు గుర్తొస్తున్నాయి. సో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఈ ఏదైతే ఈ సాడ్నెస్ ఉందో దాని నుంచి బయటపడాలి, మళ్ళీ నేను నార్మల్ లైఫ్కి రావాలి అని చెప్పేసి మీరు చాలా అంటే ట్రై చేస్తున్నారు. మీరు ఈ కనెక్షన్ నుంచి బయటికి వెళ్ళిపోవాలనే మీరు చూస్తున్నారు, కానీ ఈ కనెక్షన్లో ఉండాలని అయితే మీరు అనుకోవట్లేదు. దానికి మీరు రకరకాల ఆలోచనలు చేస్తున్నారు. ఇంకా ఈ డిప్రెషన్ నుంచి బయటపడాలి అనేది అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ నియర్ ఫ్యూచర్లో కూడా మీరు యాక్షన్ తీసుకుంటున్నారు. ఓకేనా? అంటే ఏదో కమ్యూనికేషన్ చేసి ఒక క్లోజర్ అనేది మీరు చేస్తారు. ఎందుకంటే మీకు ఇంకా మీ హెల్త్ పాడవుతుంది, మీ మనశ్శాంతి లేదు, మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ముందడుగు అనేది వేసి యాక్షన్ తీసుకొని ఈ కనెక్షన్ని కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ the world completion card కనిపిస్తూ ఉంది, ప్లస్ 9 ఆఫ్ సోర్డ్స్ కనిపిస్తూ ఉంది. సో మీ ఐడియా ఏంటంటే ఇది కంప్లీట్ చేసి ఈ ఏదైతే మీ డిప్రెషను, బాధ, సాడ్నెస్ ఇదంతా ఉందో ఖచ్చితంగా మీరు ఇది కంప్లీట్ చేసి ముందుకు వెళ్ళిపోదామని మీరు అనుకుంటున్నారు. అది మీ ఐడియా, అది మీ విష్ అనమాట. సో పాసిబుల్ అవుట్కమ్ ఏంటంటే 6 ఆఫ్ పెంటికల్స్. సో ఇది ఏం చెప్తుందంటే మీరిద్దరూ కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేస్తారు ఫైనల్గా. కాకపోతే ఇది బ్యాలెన్స్ అనేది వస్తుంది మీ ఇద్దరికి. కానీ మీరు అనుకున్న విధంగా రాకపోవచ్చు, కానీ మీరిద్దరైతే మళ్ళీ నార్మల్గా అవుతారు, మీరిద్దరు మాట్లాడుకుంటారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ జరుగుతుంది, బ్యాలెన్స్ అనేది వస్తుంది ఈ కనెక్షన్లో. సో మళ్ళీ మీరు ముందుకు అనేది వెళ్తారు. ఓకే, మళ్ళా నాకు 6 అనేది వీనస్ నంబర్ అనమాట. అంటే నాకు మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో లవ్ అనేది కనిపిస్తుంది, రిలేషన్షిప్ కనిపిస్తూ ఉంది. మళ్ళీ మీరిద్దరూ కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కానీ, మీరు ఒకసారి ఫోన్ చేస్తే వాళ్ళు ఒకసారి ఫోన్ చేయటము, అలాగా మీ ఇద్దరి మధ్యలోనైతే కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం అయితే నాకు కనిపిస్తూ ఉంది ఇంకా పాసిబుల్ అవుట్కమ్లో. ఓకే, సో ఇది ఒక షార్ట్ రీడింగ్ అనమాట. మీకు ఎంతవరకు నచ్చింది? మీకు నచ్చితే కనుక కామెంట్లో పెట్టండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, రేపు ఒక లాంగ్ రీడింగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.